ఓం శ్రీమాత్రే నమః. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ యొక్క విశ్వ చైతన్యంలో ఉన్నటువంటి గురు పరంపరకి కూడా ప్రణమిల్లుతూ మరి మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి చూడండి, ఎప్పటికైనా కూడా గురు పరంపరలో ఉన్నటువంటి వాళ్ళు పెద్దలు కానీ, మునులు కానీ, సిద్ధులు కానీ, యోగులు కానీ ఎక్కువ ప్రపంచంలోకి రావడానికి ఇష్టపడరు. ఎందుకు అంటే వారి యొక్క పద్ధతి వేరే ఉంటుంది, జనుల యొక్క పద్ధతి వేరేగా ఉంటుంది. ఆచార వ్యవహారాలే కానీ, పూజా విధానాలే కానీ, అదేవిధంగా నడవడిలో కూడా చాలా తేడాగా ఉంటుంది. కానీ ఈ జనులలోకి వస్తే జనులు ఏం చేస్తారు అంటే వీళ్లకు ఆ పద్ధతులు నచ్చక, వాళ్ళు చేసే పద్ధతులు వేరే విధంగా ఉండేసరికి వీళ్ళకు నచ్చక అనేక రకాల మాటలు అంటూ ఉంటారు, అనేక రకాల ఇబ్బందులు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలామంది గురువులకు జరిగినాయి, మేము కూడా చూస్తూ ఉన్నాము కాబట్టి ఆ యొక్క విషయాలను ఇక్కడ చెప్తూ ఉన్నాను. మరి చూడండి, ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా నవరాత్రులను మనం చేస్తూ ఉంటారు. ప్రతి ఊళ్ళల్లో, పట్టణాలలో చేస్తూ ఉంటారు. వాడవాడకు రెండు మూడు వినాయక మండపాలు వేసి అక్కడ గణపతి నవరాత్రులను కూడా చేస్తూ ఉంటారు. మరి ఈ మండపాలు వేసినప్పుడు మనం అక్కడ కొన్ని నియమాలు కూడా పాటించాల్సి ఉంటుంది. అవి ఏమిటి అని అంటే, మరి అక్కడికి వచ్చిన తర్వాత నేను చూసింది చెప్తున్నాను. అక్కడ గణపతి మండపానికి ముందు ఎదురుగానే చెప్పులను విడుస్తూ ఉంటారు. అట్లా ఎదురుగా విడవకుండా ఒక పక్కకు వదిలేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా సాయంత్రం మనం అక్కడ పడుకున్న తర్వాత అక్కడ వాడినటువంటి దుప్పట్లు అవన్నీ కూడా అక్కడే ఉంటాయి. చాప, దుప్పట్లు వాటిని తీసి మడత పెట్టి పక్కకి ఎక్కడైనా పెట్టే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఆ గణపతి మండపం దగ్గర ఉన్నటువంటి ఆ స్థలాన్ని కూడా మొదట కొన్ని నీళ్లు చల్లి అట్లా శుభ్రం చేసుకోవాలి. ఒక బట్టతోని నీట్గా శుభ్రంగా తుడిచేయాలి. అదేవిధంగా ఊడ్చేయాలి. ఎటువంటి చెత్త చెదారము అదేవిధంగా ఏవి కూడా అక్కడ ఉండకుండా చూసుకోవాలి. ఆ తర్వాత గణపతి మండపం వద్ద మొదటి రోజు వేసినటువంటి గజమాలను అట్లనే ఉంచి మిగతా విడి పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులన్నీ తీసి ఒక సంచిలో పెట్టాలి. అవన్నీ నీట్గా చేసి ఉంచుకోవాలి. మళ్ళీ పూజకు కావాల్సినటువంటి పాలు, ఆవు పాలు మనకి ఎక్కడైనా దొరికితే వీలైనంత వరకు ఆవు పాలు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి. ఆవు పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, లేదంటేనేమో అది చెరుకు రసం ఆ విధంగా తీసుకొని వచ్చుకొని తయారు చేసుకోవాలి. లేదంటే బెల్లము. ఇవి ఐదిట్లలో ఏదో ఒకటి తయారు చేసి పంచామృతం తయారు చేసుకోవాలి. అదేవిధంగా విడి పువ్వులను కూడా మనం ముందుగానే సమర్పించుకోవాలి, తీసుకొచ్చుకొని అక్కడ ఉంచుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా సమకూర్చుకున్న తర్వాత పూజను దైవభక్తితో శ్రద్ధతో కూడా మనం పూజను చేస్తూ ఉండాలి. మరి పూజ చేసిన తర్వాత కూడా ఈ యొక్క 9 రోజులు కూడా ఎక్కువగా వీలైనంత వరకు కూడా అబద్ధాలు ఎక్కువగా ఆడకుండా ఉండాలి. అదేవిధంగా సత్యమైనటువంటి మాటలను పలుకుతూ ఉండాలి. అదేవిధంగా ఒకటే పూట భోజనం అనేది చేయాలి. అదేవిధంగా సాయంత్రం పూట ఏదైనా టిఫిన్ కానీ, అటుకులు కానీ, ఉప్మా కానీ ఏదైనా తినవచ్చు. ఆ విధంగా చేస్తూ ఉండాలి. 9 రోజులు కూడా దైవభక్తితో కూడుకున్న వారై ఉండాలి. అదేవిధంగా గణపతి యొక్క చరిత్రను కూడా తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత సాయంత్రం ఏంటంటే డీజే పాటలు పెట్టి అక్కడ డ్యాన్సులు చేయడం, పత్తాలు ఆడడం, క్యారమ్ బోర్డులు ఆడడం, ఇట్లాంటి పనులు వీలైనంత వరకు చేయకుండా ఉండటమే ఉత్తమమని చెప్తూ ఉన్నాము. మేము ఎంత చెప్పినా కూడా మీరు వినరు, కాకపోతే చెప్పడం అనేది మా ధర్మం. ఆ తర్వాత ప్రతిరోజు కూడా దైవభక్తితో కూడుకున్న వారే అక్కడ పూజలు చేస్తూ ఉండాలి. అదేవిధంగా మరి అక్కడికి ఎవరైతే మీరు పిలుచుకుంటారో ఒక పురోహిత బ్రహ్మను కానీ అయ్యగారు ఎవరినైతే పిలుస్తారో వాళ్ళతోని గౌరవప్రదంగా నడుచుకోవాలి. అదేవిధంగా దేవుడి మీద కూడా నేను చూస్తూ ఉంటాము కాబట్టి చెప్తున్నా, దేవుళ్ళ మీద కామెంట్లు చేస్తారు, అదేవిధంగా అయ్యగార్ల మీద కామెంట్లు చేస్తారు, మైకులలో కూడా కామెంట్లు చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అట్లాంటివన్నీ పక్కకు పెడితే మంచిది అని నా ఉద్దేశం. ఎందుకంటే మీరు 9 రోజులు గణపతిని పెట్టుకుంటున్నారు, వినాయకుడిని పెట్టి పూజలు చేస్తున్నారు కాబట్టి మరి అక్కడ మీరు పెట్టినప్పుడు ప్రతి ఒక్కరు కూడా కర్మలోకి, మన కర్మలోకి లెక్కలో వేయబడతాయి. ఎందుకంటే ఆ యొక్క వినాయకుడే వచ్చి మీతో స్వయంగా మాట్లాడినా కూడా మీరు ఆ యొక్క వినాయకునికి ఎదురు ప్రశ్నలు వేస్తారు. అట్లాంటి ప్రపంచంలో మనం నడుస్తూ ఉన్నాం కాబట్టి దయచేసి ఎవరు కూడా అన్యథా భావించకుండా వీలైనంత వరకు కూడా మన పెద్దలు చెబుతున్నటువంటి ఆచారాలను మనం తప్పకుండా మంచి నియమాలతో మనం ముందుకు వెళ్ళాలని చెప్పడమే నా ఉద్దేశం, వేరొకటైతే కాదు. మరి చూడండి, ఒక గురువు ఏది చెప్పినా కూడా 10 మంది మంచి కోసమే చెప్తాడు అన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించుకోవాలి. అదేవిధంగా చివరి రోజున మరి వినాయకుని నిమజ్జనానికి వెళ్తున్నప్పుడు కూడా ఏం జరుగుతుందంటే, వినాయకుని కదిలించిన తర్వాత రాత్రి 9 వరకు బాగానే చేస్తారు, డ్యాన్సులు చేస్తారు, అందరికి నచ్చిన పాటలు డ్యాన్సులు చేస్తారు, అంతా బాగానే, అంటే డ్రింక్ చేస్తారు, గణపతిని ముట్టుకుంటారు, ఇవన్నీ గణపతుల కిందనే వండుకుంటారు, అనేక రకాల ఆ పనులు మీరు చేస్తూ ఉంటారు. అట్లాంటివి చేయొద్దు. అదేవిధంగా రాత్రి 9 దాటిందంటే మళ్ళీ తెల్లారుజాము 3-4 దాకా ఇక లొల్లులే. ఎవరికి ఎప్పుడెప్పటి పగలున్నాయో అవన్నీ నడుస్తాయి. ఇక రాత్రి వాళ్ళని వీళ్ళు కొట్టుడు, వీళ్ళని వాళ్ళు కొట్టుడు, కత్తులతో పొడుచుకునుడు, దుడ్లతో కొట్టుకునుడు, ఇట్లా జరుగుతాయి. కొంతమందిని హాస్పిటల్కి తీసుకుపోతారు, ఇక కొంతమంది అక్కడే ఉంటారు. అట్లా ఒకరోజు గడుస్తుంది ఈ డ్యాన్సులకు, కొట్లాటలకు అన్నిటికీ కలిసి. ఇక మళ్ళీ తెల్లార మధ్యాహ్నమో ఎప్పుడు పోయి అవి నిమజ్జనం జరుగుతుంది. ఎప్పుడు నీళ్ళల్లో, చెరువులో కానీ గంగలో కానీ అవుతుంది. మరి అట్లాంటి పనులు చేయడానికి మనం గణపతిని పెట్టుకోవడం? అట్లాంటప్పుడు మనం పెట్టుకోకుండా నడుస్తుంది, మనల్ని మొక్కకుండా నడుస్తుంది, దేవునికి సేవ చేయకుండా కూడా నడుస్తుంది. మనల్ని చేయమని ఏ దేవుడు అడగడు. మీరు పెడుతున్నారు కాబట్టి పెట్టింది కరెక్ట్ చేస్తే, మంచిగా చేస్తే మీకు మంచిది, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ మంచిది. ఎందుకంటే గ్రామంలో శుభం జరగాలని, మన వాడల్లో శుభం జరగాలని, మనకు శుభం జరగాలని మనం చేస్తాం. ఆ వినాయకుడు అంటేనే విఘ్నాలు తొలగించేటోడు. మరి అతని ముంగటనే మనము అనేక రకాలుగా విఘ్నాలు చేస్తూ ఉంటే ఏ దేవుడు మాత్రం ఏం చేస్తారు? ఇంకా ఏమంటారు తర్వాత అంటే, మా వాళ్ళు ఈ సంవత్సరం వినాయకుడిని పెట్టిర్రు, చేసిర్రు, మాకు ఏం మంచి జరిగింది అని మళ్ళీ అది కూడా ప్రశ్న దేవునికి. కాబట్టి మరి మీరు చేసే పనులకు, ఆ దేవునికి మీరు వేసే ప్రశ్నలకు సమాధానం ఎవరు చెప్తారు? కాబట్టి ఆలోచించి నిర్ణయం చేసుకోండి. ఎందుకు అంటే మేము ఎక్కువగా బయటకు వచ్చి చెప్పడం అంటే నాకు కూడా నచ్చదు. ఎందుకంటే మేము ఒక గురు పరంపరలో ఉన్నాము కాబట్టి నిత్యము కూడా గురు సేవలో, గురు ధ్యానంలో, అమ్మవారి ధ్యానంలో మేము ఉంటాము కాబట్టి మీ మంచి కోసం మేము చెప్తున్నాము. కాబట్టి అందరూ కూడా ఆచరించి మీ జీవితాలను మంచి మార్గం నడిపించుకుంటారని తెలియజేయడానికి ముందుకు రావడం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః.